చేయించుకున్నారు, నూట అరవై నాలుగు సీట్లు మాకిచ్చారు, తొంభై మూడు శాతం మనకిచ్చారు. కాబట్టి ఆ ప్రజల మనోభావాలను గౌరవించాలి, ఆ ప్రజల యొక్క విధ్వంసం నుంచి యువతలకు తీసుకొచ్చే పాలన నేను చేస్తున్నాను, మీరందరూ సహకరించాలి. ఇదే ఉపన్యాసం ఉంటుంది. మీరు చూడండి, ఏ రోజు స్పీచ్ చూసినా అదే ఉంటుంది. ఆ తర్వాత రాత్రి దాకా సమీక్ష నడుస్తుంది.
అవును.
ఆయన ఎక్కువసేపు మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్. అవును.
సాధారణంగా సమీక్ష అంటే ఏం చేయాలా? అక్కడ ఉన్నతాధికారులు పక్కన కూర్చోబెట్టుకో,
హ్మ్.
ఆ అధికారులు మాట్లాడినవు, వాళ్ళ సమస్య ఏంటో, వాళ్ళ దగ్గరికి ఏ ప్రాబ్లం వస్తుందో మాట్లాడినవు.
హ్మ్. హ్మ్.
అక్కడే ఉన్నతాధికారులు ఉన్నారు కదా, ఏమయ్యా పరిష్కారం ఏంటని అడుగు. లేదా నువ్వు సీఎం కదా పరిష్కారం చెప్పు, ఇది అమలు చేయనా పక్కన ఉన్న ఉన్నతాధికారికి చెప్పు, ఇక మళ్ళీ ఈ ప్రాబ్లం రిపీట్ కాకూడదని చెప్పు.
హ్మ్.
ఇది కదా నాయకత్వ లక్షణం అంటే, ఇది కదా రివ్యూ చేయాల్సిన లక్షణం అంటే.
హ్మ్. అంటే జిల్లాల వారీగా ర్యాంకులు ఇస్తే ఏమన్నా అధికారులు పరుగులు పెడతారా ర్యాంకుల కోసం కలెక్టర్లు?
రాధాకృష్ణ గారు రాసేశారు కదా ఇవన్నీ, సంతృప్తి, ఆత్మ సంతృప్తి, అతి సంతృప్తి, ఇవన్నీ ఇదివరకు కూడా ఇచ్చారు. అప్పట్లో గుర్తుంటే తొంభై ఏడున్నర శాతం సంతృప్తి చెందారు. అయినా నేను అంగీకరించట్లేదు, వందకు వంద శాతం సంతృప్తి చెందాలి.
హ్మ్.
ఆనందం ఏది దాన్ని ఏది సంతోషం ఇండెక్స్ తొంభై ఏడు శాతం, తొంభై ఎనిమిది శాతం, తొంభై తొమ్మిది శాతం, అయినా నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఒక్కటి కూడా ఉండాల్సిందే అని నేను అధికారులకు చెప్పాను.
హ్మ్.
తర్వాత ఇరవై ఒకటి వచ్చినాయి ఆయనకి, అంతే కదా, ఇరవై రెండా వచ్చినాయి ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.